అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఈ రోజు మధ్యాహ్నమే నేను ఒకటి అనుకున్నా, ఐఎంఎఫ్ ఒక బిలియన్ డాలర్లు పాకిస్తాన్కి ఇచ్చింది కదా, మరి పాకిస్తాన్ యుద్ధం చేస్తుందా అని. మరి ఐఎంఎఫ్ అంటే అమెరికా అన్నట్టే, అమెరికా అంటే ట్రంప్ మామ అన్నట్టే. మరి అడుక్కునే దశలో ఆల్రెడీ ఉన్న పాకిస్తాన్ యుద్ధం అంటూ ఇంకా ముందుకు వెళితే ఇచ్చిన ఒక బిలియన్ రూపాయలు అయిపోతాయి కదా, కాబట్టి యుద్ధం విరమిస్తుందేమో అనుకున్నా. మరి నేను అనుకున్నట్టే అయ్యింది. నేను ఇలా అనుకున్న తర్వాత కొన్ని గంటలకే ట్రంప్ ఇద్దరి మధ్య సీజ్ ఫైర్ కుదిరించామంటూ ఒక ట్వీట్ పెట్టాడు. ఇక సీజ్ ఫైర్ అనగానే సీజ్ ఫైర్ గురించి చాలా కామెంట్స్ స్టార్ట్ అయిపోయాయి. మోడీ గోడీ అంటూ పీఓకేని స్వాధీనం చేసుకోవడానికి ఇంత మంచి అవకాశం మరొకసారి దొరుకుతుందా, చేసేసుకుంటే అయిపోవు అని కొందరు, అవకాశం మిస్ చేశారని కొందరు, పాకిస్తాన్ని నమ్మకూడదు అంటూ కొందరు కామెంట్స్ పెడుతున్నారు. ఇలాంటి కామెంట్స్ వెల్లువెత్తడం ఆల్రెడీ మొదలైంది. ఇన్ని రోజులుగా సైలెన్స్గా ఉన్న శక్తులు ఇప్పుడు జూలు విదిల్చి నిద్రలేచి మోడీ గారికి వచ్చిన ఈ అద్భుతమైన పేరును డీగ్రేడ్ చేయాలని చూస్తారు. ఆల్రెడీ మొదలెట్టేశారు. ఓకే, వారు అదే పనిలో ఉంటారనుకోండి ఎప్పుడైనా, కానీ మనలాంటి వారికి కూడా ఫస్ట్ అలాగే అనిపిస్తుంది. సీజ్ ఫైర్ గురించి విన్న వెంటనే దీపావళి పటాసుల పేలుళ్లను చూసి దూరం నుండి ఎంజాయ్ చేసినట్టుగా వారిని దూరం నుండి చూస్తే మనకు అలాగే అనిపిస్తుంది. అరే అప్పుడే సీజ్ ఫైరా అని, ఛ మొత్తం పాకిస్తాన్ని నాశనం చేసేస్తే బాగుండు, తొక్కిపట్టి నార తీస్తే బాగుండు కదా అని. మరి అలాగే చెప్పుకున్నాం ఇన్ని రోజుల నుండి. అయితే ఒకటిన్నర సంవత్సరాలుగా అంగుళమంతలేని గాజానే ఇజ్రాయిల్ ఇంకా నామరూపాలు లేకుండా చేయలేకపోయింది. రష్యా నాలుగేళ్లుగా ఉక్రెయిన్ని కూడా అలా చేయలేకపోయింది. మరి పాకిస్తాన్ మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేయాలని యుద్ధం చేయడం స్టార్ట్ చేస్తే అవుతుందా? అది రియాలిటీ అవుతుందా? పోతే భారత్ తనంత తాను పాకిస్తాన్తో యుద్ధం చేయలేదు. ఇప్పుడు ఉగ్రవాద శిబిరాలపైన దాడులు మాత్రమే చేసింది. దానికి పాకిస్తాన్ సైన్యం రివెంజ్ అంటూ వచ్చి యుద్ధానికి దిగింది. దాంతో పాకిస్తాన్ తల వెంట్రుకలు పట్టి లాగి పడదొక్కింది కదా, ఇంకేం కావాలి. పోతే ఈ రోజు ఉదయమే పాకిస్తాన్ డిప్యూటీ మిలిటరీ జనరల్ మన డిప్యూటీ మిలిటరీ జనరల్కి ఫోన్ చేసి ఇక ఆపుదామబ్బా అని చర్చలు జరిపాడు. ఇలా అని ఈ రోజు మధ్యాహ్నం నుండే వార్తలు వస్తున్నాయి. రాకాలోకం అనే ఛానల్లో రాకా సుధాకర్ సార్ ఈ మాటలు చెప్పారు. ఆయన సీజ్ ఫైర్ అని ట్రంప్ ప్రకటించడానికి ముందే వీడియో చేశారు, కావాలంటే మీరు చూడొచ్చు. కాబట్టి భారత్ ఇంతదాకా చేసింది అసలు యుద్ధమే కాదు, పాక్కి బుద్ధి చెప్పాలి అనుకుంది, చెప్పింది, చాలా గట్టిగా కొట్టి మరీ చెప్పింది. సో ఇక దీని గురించి బీజేపీ అండ్ మోడీ గారికి వ్యతిరేక శక్తులు విజృంభించి మోడీ గారిని డౌన్ చేయడానికి, బీజేపీని డౌన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎలాగో ఇది ఉండేదే అనుకోండి, మనం వీటి గురించి బాధపడడం అవసరం లేదు. పాకిస్తాన్కి శక్తిని చూపించాలి అనుకుంది భారత్, చూపించింది. సో భారత్ అద్భుతంగా గెలిచినట్టే లెక్క. మరి గెలిచి వచ్చిన భారత్ని పిచ్చి కామెంట్స్తో మనం ఓడించవద్దు. ఈ టాపిక్ పైన సుదీర్ఘంగా మళ్ళీ మరొక వీడియో చేస్తాను. అప్పటిదాకా సెలవు. జై హింద్, జై భారత్.